అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అగ్నివీర్ నోటిఫికేషన్ అనేది విడుదలైందండి. దాని గురించి వివరాలు చూద్దాం. ఇండియన్ నేవీలో మ్యూజిషియన్ విభాగంలో అగ్నివీర్ నియామకాలకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. పెళ్లి కాని, 10th పూర్తయి ఉన్న యువతి యువకులకు దరఖాస్తు చేసుకునే వారికి అర్హతలు కలిగి ఉంటారు. అభ్యర్థులు 1-9-2004 నుంచి 29-2-2008 మధ్య జన్మించి ఉండాలి. మ్యూజిక్కు సంబంధించి పలు విభాగాలపై పట్టు అనేది కలిగి ఉండాలి. వారు జూలై 13లోగా దరఖాస్తు చేసుకోవాలి. ఫిట్నెస్, మ్యూజికల్, మెడికల్ టెస్టుల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. ఆగస్టు, సెప్టెంబర్లో నియామకం అనేది పూర్తవుతుంది. ఇది మన నేవీలో మ్యూజిక్ సంబంధించి ఉద్యోగాలండి. అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేసుకొని ఉద్యోగము పొందవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా thank you.